భారీ వర్షాల కారణంగా గండిపడి కట్ట తెగిపోయిన కోనాపూర్ చెరువుని పరిశీలించిన గజ్వేల్ నియోజకవర్గ B R S party incharge Vanteru Pratap Reddy. గజ్వేల్ మండలంలోని కోనాపూర్ గ్రామంలో భారీ వర్షాల కురవడం వలన కోనాపూర్ చెరువుకి గండుపడి కట్ట తెగిపోయింది. గజ్వేల్ నియోజకవర్గ B R S party incharge Vanteru Pratap Reddy Konapur చెరువును బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. రైతులు వంటేరు ప్రతాప్ రెడ్డికి తమ బాధలను తెలుపుకున్నారు. సరైన సమయంలో రైతు బంధు అందక అప్పులు చేసి పెట్టుబడి పెట్టి యూరియా కోసం భార్య పిల్లలతో ఫర్టిలైజర్ షాప్ల చుట్టూ రాత్రింబవలు పడిగాపులు కాస్తూ మసాలా దొరకక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ అకార భారీ వర్షాల వలన చెరువులకు గండ్లు పడి చెరువు కట్టలు తెగిపోవడం వల్ల తమకు పంట నష్టం జరిగిందని చింతించారు. అప్పులు కట్టలేని పరిస్థితిలో ఉన్నామని, ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టంగా ప్రభుత్వం ఇవ్వకపోతే తమకు ఆత్మహత్యయే శరణ్యమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ మండలంలోని కోనాపూర్ గ్రామంలో పెద్ద చెరువుకు గండుపడి దాదాపు చెరువు కింద వందల ఎకరాల పంట నష్టం జరిగిందన్నారు. చిన్న సన్నకారు రైతులు కాబట్టి పొలాలు కౌలు చేసుకుని వ్యవసాయమే ఆధారంగా బతుకుతున్నారు. కట్ట తెగిపోవడం వలన తాము పొలానికి పెట్టిన పెట్టుబడి పోయిందని కౌలు తీసుకుని చదును చేసుకుంటున్న కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ దిగ్భ్రాంతికి గురవుతున్నారని తెలిపారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి నష్టపోయిన ప్రతి రైతుకి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల రూపాయల వరకు పంట నష్టహారంగా చెల్లించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్, ఆర్డీఓ సిబ్బంది, అధికారులు పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం అందే విధంగా చూడాలని ప్రతాప్ రెడ్డి కోరారు. ప్రభుత్వం రైతులకు యూరియా అందించడంలో మరియు భారీ వర్షాలు పడుతున్న క్రమంలో నిర్లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల పార్టీ అధ్యక్షుడు, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ మండల్ కోనాపూర్ గ్రామం పెద్ద చెరువులో గండిపడి, పెద్ద ఎత్తున గండిపడి కనిపిస్తుంది. చూస్తూ ఉంటే దాదాపుగా కింద ఒక వంద ఎకరాలు కల్టివేషన్ చేసి వరి నాటేసుకున్నటువంటి పొలాలన్నీ కూడా ఫ్లడ్తో మునిగిపోయి పనికి రాకుండా పోయింది. చాలామంది రైతులు కౌలు చేసుకుని కౌలు చేసుకున్నారు. పెట్టుబడి పోయింది, కౌలు పోయింది, రెండు పోయినాయి. కాబట్టి తీవ్రంగా ఒక్కొక్క రైతు యాభై ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు నష్టపోయినరు. మరి ఆ రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. మరి పూడ్చి ఏదైతే గండి పడిందో ఆ గండిని కూడా వెంటనే పూడ్చి ఈ చెరువును మరమ్మతు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు కూడా అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల, లేకపోతే మనం ఎందుకంటే ఇది చాలా పెద్ద చెరువు. ఇది దాదాపు ఒక కిలోమీటర్ బండి ఉంటుంది దీనికి. ఆ లాస్ట్లో మత్తడి ఉంటుంది. ఆ మత్తడిని పునరుద్ధరణ చేయకపోవడం వల్ల ఈ కట్ట చెరువు నిండి చెరువు పైనుంచి అంటే కట్ట పైనుంచి ఫ్లో అయింది. ఫ్లో ఫ్లో అవడం వల్లనే ఇది కూలిపోయింది. దీనికి మత్తడి కనుక ఉన్నట్లయితే ఆ మత్తడి వల్ల ఈ చెరువు కుంగేది కాదు, ఈ చెరువు మీదకి నీళ్ళు పోయేది కాదు. కాబట్టి అధికారులు కూడా వెంటనే స్పందించి దీనికి మత్తడి వెంటనే నిర్మాణం చేయాలి. దాంతోపాటు ఈ బండి కూడా పూడ్చి మరి కింద నష్టపోయినటువంటి రైతాంగానికి కూడా నష్టపరిహారం ఇచ్చి కనీసం యాసంగి సీజన్ కన్నా ఈ చెరువును అందుబాటులోకి తేవాలని చెప్పి మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పొలం మొత్తం మునిగిపోయింది. నాకు నష్టపరిహారం పరి కలిగించాలని కోరుతున్నాను గవర్నమెంట్ని.
చెప్పు చెప్పు.
నేను ఒక మూడు ఎకరాలు కౌలు చేస్తున్నాను ఈ చెరువు కింద. ఈ చెరువు నడుము గండిపడి నా పొలం ఏం లేకుండా నష్టపోయి ఉన్నాను. ఈ కూలీలను ఈ పెట్టుబడిని చెత్తుకోలేక చచ్చిపోతున్నాను. ఒక బంధు డబ్బులకి ఆశ ఉన్నాయి. మీ దయచేసి మాకు ఏమైనా సహకరించి ఆదుకొని మా పెట్టుబడి ఏమైనా కొంచెం ఒక కౌలు నిర్ణయంగా ఒక దయచేసి ఎకరాకు ఒక ఇరవై వేల రూపాయలన్నా సాయం చేసినా మేము కొంచెము పొట్ట జారగలుగుతాము. యాసంగి కన్నా కొంచెము దయచేసి మేము పండించుకొని మా రైతులను పుట్టగలిగి బతుకుతాము. మీకు ఇప్పటికే మేము చాలా నష్టపడి చాలా ఆగంగా ఊరియా దొరకగా మసాలా దొరకగా ఊ దుకాణంలో పొంటి సూసైడ్ పొంటి తెలంగాణక పొద్దునక ఆడోళ్ళము మగోళ్ళము పండుకొని ఆడనే నిద్ర చేసుకుండా అట్లా చేసుకొచ్చి చలినా కానీ ఎలాంటి ప్రయోగము లాభం లేకుండా బతకలేకుండా అయిపోయినాము. మరి దయచేసి మీరు ఆడియో కలెక్టరు ఎంఆర్ఓ గిరిదవారి దయచేసి మాకు ఏమన్నా సహాయకరము కోరండి, దయచేయండి.
గజ్వేల్ మండల్ కోనాపూర్ గ్రామం పెద్ద చెరువులో గండిపడి పెద్ద ఎత్తున గండిపడి కనిపిస్తుంది. చూస్తూ ఉంటే దాదాపుగా కింద ఒక వంద ఎకరాలు కల్టివేషన్ చేసి వరి నాటేసుకున్నటువంటి పొలాలన్నీ కూడా ఫ్లడ్తో మునిగిపోయి పనికి రాకుండా పోయింది. చాలామంది రైతులు కౌలు చేసుకొని కౌలు చేసుకున్నారు. పెట్టుబడి పోయింది, కౌలు పోయింది, రెండు పోయినాయి. కాబట్టి తీవ్రంగా ఒక్కొక్క రైతు యాభై ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు నష్టపోయినరు. మరి ఆ రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. మరి పూడ్చి ఏదైతే గండి పడిందో ఆ గండిని కూడా వెంటనే పూడ్చి ఈ చెరువును మరమ్మతు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు కూడా అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల లేకపోతే మనం ఎందుకంటే ఇది చాలా పెద్ద చెరువు. ఇది దాదాపు ఒక కిలోమీటర్ బండి ఉంటుంది దీనికి. ఆ లాస్ట్లో మత్తడి ఉంటుంది. ఆ మత్తడిని పునరుద్ధరణ చేయకపోవడం వల్ల ఈ కట్ట చెరువు నిండి చెరువు పైనుంచి అంటే కట్ట పైనుంచి ఫ్లో అయింది. ఫ్లో ఫ్లో అవడం వల్లనే ఇది కూలిపోయింది. దీనికి మత్తడి కనుక ఉన్నట్లయితే ఆ మత్తడి వల్ల ఈ చెరువు కుంగేది కాదు, ఈ చెరువు మీదకి నీళ్ళు పోయేది కాదు. కాబట్టి అధికారులు కూడా వెంటనే స్పందించి దీనికి మత్తడి వెంటనే నిర్మాణం చేయాలి. దాంతోపాటు ఈ బండి కూడా పూడ్చి మరి కింద నష్టపోయినటువంటి రైతాంగానికి కూడా నష్టపరిహారం ఇచ్చి కనీసం యాసంగి సీజన్ కన్నా ఈ చెరువును అందుబాటులోకి తేవాలని చెప్పి మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పొలం మొత్తం మునిగిపోయింది. నాకు నష్టపరిహారం పరి కలిగించాలని కోరుతున్నాను గవర్నమెంట్ని.
నేను ఒక మూడు ఎకరాలు కౌలు చేస్తున్నాను ఈ చెరువు కింద. ఈ చెరువు నడుము గండిపడి నా పొలం ఏం లేకుండా నష్టపోయి ఉన్నాను. ఈ కూలీలను ఈ పెట్టుబడిని చెత్తుకోలేక చచ్చిపోతున్నాను. ఒక బంధు డబ్బులకి ఆశ ఉన్నాయి. మీ దయచేసి మాకు ఏమైనా సహకరించి ఆదుకొని మా పెట్టుబడి ఏమన్నా కొంచెం ఒక కౌలు నిర్ణయంగా ఒక దయచేసి ఎకరాకు ఒక ఇరవై వేల రూపాయలన్నా సాయం చేసినా మేము కొంచెము పొట్ట జారగలుగుతాము. యాసంగి కన్నా కొంచెము దయచేసి మేము పండించుకొని మా రైతులము పుట్టగలిగి బతుకుతాము. మీకు ఇప్పటికే మేము చాలా నష్టపడి చాలా ఆగంగా ఊరియా దొరకగా మసాలా దొరకగా ఊ దుకాణంలో పొంటి సూసైడ్ పొంటి తెలంగాణగా పొద్దునక ఆడోళ్ళము మొగోళ్ళము పండుకొని ఆడనే నిద్ర చేసుకుంటా అట్లా చేసుకొచ్చి చలినా కానీ ఎలాంటి ప్రయోగము లాభం లేకుండా బతకలేకుండా అయిపోయినాము. మరి దయచేసి మీరు ఆడియో కలెక్టరు ఎంఆర్ఓ గిరిదవారి దయచేసి మాకు ఏమన్నా సహాయకరము కోరండి, దయచేయండి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.